జై జాగృతి, జై UPF, జై కవితక్క,
జై జాగృతి, జై UPF, జై కవితక్క.
అందరికీ నమస్కారం. నా పేరు Gorige Narasimhakurma, United Phule Front state co కన్వీనర్ని. 4, 5, 6, 7 తేదీల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కావాలనే ఉద్దేశంతో కవితక్క గారు నిరోధక నిరాహార దీక్షలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాం. అదేవిధంగా వివిధ పార్టీలు కవితక్క బీసీల కోసం కొట్లాడుతుంటే ఆమెకు బీసీలకు ఆమెకు ఏం సంబంధం, బీసీల కోసం ఆమె ఎందుకు కొట్లాడుతుందని మాట్లాడుతున్న కాంగ్రెస్, బీజేపీ నాయకులకు ఒక విన్నపం. ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మీరెందుకు ఢిల్లీ పోదాం అనుకుంటారు? కవితక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయొద్దనే ఉద్దేశంతో బీజేపీ ఒకరోజు దీక్ష అంటది, కాంగ్రెస్ ఢిల్లీలో దీక్ష అంటది. మరి ఇవన్నిటికీ నిజంగా బీసీల కోసం మీరు నిజంగా కొట్లాడాలనుకుంటే 3 రోజులు నిరాహార దీక్ష చేస్తున్న కవితక్కకు ధీటుగా మీరు, మీకు సాధ్యమైతే మీరు నిజంగా బీసీల కోసం కొట్లాడినట్టయితే దమ్మున్న లీడర్ ఎవరో ముందుకొచ్చి మీరు ఆమరణ దీక్ష కూడా కూర్చోవాలని మేము తెలియజేస్తున్నాం. ఈ ఒట్టొట్టిగా అక్క మీద ఏదో నిందలేయాలని నిన్న తీన్మార్ మల్లన్న ఒక ప్రెస్లో మాట్లాడుతూ ఆయన మీడియా ముసుగులో అనేక ఎన్ని దందాలు చేస్తుండో ప్రపంచం అంతా తెలుస్తుంది. నిన్న మాట్లాడుతూ బీసీ సంఘ లీడర్లను పైసలు ఇచ్చి కొనుక్కుంటుంది ఆమె, ప్రెస్ మీట్లు పైసలు ఇచ్చి పెట్టిస్తుందని చెప్తున్న తీన్మార్ మల్లన్న నిజంగా బీసీలను అవమానపరిచే విధంగా ఈ విధంగా మాట్లాడొద్దని హెచ్చరిస్తూ బీసీ నాయకులు ఎవరు ఈరోజు పైసలకు అమ్ముడుపోయే పరిస్థితిలో లేరని నీకు తెలియజేస్తున్నా. నువ్వు బీసీలకు ఎంతవరకు కొట్లాడుతున్నావు అంటే నల్లగొండ జిల్లాలో ఉన్న ఏకైక బీసీ ఎమ్మెల్యేను కూడా నువ్వు ఏ విధంగా అపహాస్యపాలు చేసి ఆయనను బదనాం చేయాలని చూసినావో కూడా ఈరోజు తెలంగాణ మొత్తం గ్రహిస్తుంది. ఇప్పటికైనా ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, నోటికి వచ్చినట్టు మాట్లాడు కాదు, నిజంగా బీసీల కోసం నువ్వు ఉద్యమం చేయాలనుకుంటే నీ కవితకు ధీటుగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నట్టయితే బీసీలు నిన్ను హర్షిస్తారు, నీ వెంట ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా వివిధ పార్టీలు కూడా నిజంగా బీసీల కోసం పనిచేస్తున్నటువంటి కవితక్కకు బీసీ సంఘాలు, కుల సంఘాలు మద్దతు ఇచ్చి విజయవంతం చేయాలని పేరు పేరున కోరుకుంటున్నాం. జై UPF.
జై.